Tejas academy స్థాపించిన పన్నెండు సంవత్సరాల్లో పంతొమ్మిది వందల పద్దెనిమిది డిఫెన్స్ ఉద్యోగాలతో పాటు ఇంటర్లో రాష్ట్ర స్థాయి మార్కు సాధించి తెలంగాణ నెంబర్ వన్ గా నిలిచిన తేజస్.
रामदूत अतुलित बलधामा महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी। कंचन वरन
యమ కుబేర దిగపాల జహాతే తుమ ఉపకార సుగ్రీవ తుమరో మంత్ర విభీషణ మానా యుగ సహస్ర యోజన పరమాను.
సరే పూర్వాభాద్ర ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం. మంగళాశాసనపరైర్వధాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. హరి ఓం.
ఒక ఐదు వందల సంవత్సరాల నుంచి ఎంతో పోరాడితే రామ మందిరం నిర్మించుకోవడం జరిగింది. అటువంటి మహద్భాగ్యం కలిగినందుకు చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమంలో మాకు ఇటువంటి వేషధారణ వేసుకొని ఆ అవకాశం కల్పించినటువంటి కమిటీ పెద్దలకి చాలా ధన్యవాదాలు.
శ్రీ విజయ్ రత్నాకరన్న ఇద్దరు స్టేజ్ మీదకి రావాలి.
మేము స్వతహాగా కళాకారులమండి.
దేవుల రాజన్న,
ఆ గత యాభై సంవత్సరాల నుంచి మా తాతగారు, మా నాన్నగారు, మేము ఇప్పటి వరకు కళాకారులమే, కళారూపంలోనే బతుకుతున్నాం.
శ్రీపోల్ సత్యమన్న, జై శ్రీరామ్. అడంగానే అందరూ సహకరించారు.
అలాగే ఆ సుమన్ టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
కరీంనగర్ లో నేడు రామ్నగర్ మార్కెట్ గ్రౌండ్ లో ఏదైతే అయోధ్య రామ మందిరం విగ్రహ కార్యం నిర్వహణ సంక్రమంగా జరగాలని చెప్పి Hanuman Chalisa నూట ఎనిమిది సార్ల పారాయణ కార్యక్రమం ఈ రోజు వేలాది భక్తుల మధ్యలో నిర్వహించడం జరిగింది. ఈ పుణ్య కార్యక్రమం ఎన్నో దశాబ్దాల కల, ఒక హిందువుల కళ ఈ రోజు నెరవేరడంతో భక్తులు ఆనందంతో నూట ఎనిమిది సార్ల పారాయణం జరపడం ఇది ఒక శుభ సూచకం. విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహిస్తారని చెప్పి భక్తులు తెలియజేయడం జరిగింది.
మానం భవతి శతాయుః పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అయోధ్యలో జరగబోయేటువంటి రామ మందిరం ప్రతిష్టాపన మహోత్సవానికి దానికోసం సంబంధించి ఈరోజు కరీంనగర్ మార్క్ఫెడ్ గ్రౌండ్లో మరి చాలా పెద్ద ఎత్తున నూట ఎనిమిది Hanuman Chalisa పారాయణ నిర్వహించినటువంటి ఈ రామ భక్తులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన జరగడము అత్యద్భుతమైన సన్నివేశము. ఒక భారతదేశమే కాదు, ప్రపంచంలోని అన్ని దేశాలలో ప్రతి వీధిలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి గ్రామ గ్రామాన ఒక పండుగ వాతావరణం నెలకొన్నది.
విజయ్ సౌండ్ రత్నం గారు స్టేజ్ పైకి రావాలి.
గత ఇరవై సంవత్సరాల క్రితం కరీంనగర్లో కూడా పురాణం మహేశ్వర శర్మ గారి నేతృత్వంలో హనుమాన్ సేవా సమితి ఆధ్వర్యంలో అయోధ్యలో రామ మందిర నిర్మాణ జరగాలని, ayodhya మనకే చెందాలని నూట ఎనిమిది సార్లు Hanuman Chalisa పారాయణ కంటిన్యూ చేస్తూ ఇప్పటి వరకు కూడా కొనసాగిస్తూ ఉన్నాము.
విజయ్ సౌండ్స్ రత్నం రత్నం గారు.
ఈ సందర్భంగా ఇరవై సంవత్సరాల నుంచి ఏదైతే చేస్తున్నామో ఈ రోజు ayodhya లో రామ మందిర విగ్రహ ప్రతిష్టాపన జరగడం అనేది మా సోదరులు హనుమాన్ సేవా సమితి భక్తులందరూ, కరీంనగర్ ప్రజలందరూ కూడా చాలా సంతోషంతో ఆనందం వ్యక్తం చేస్తూ ప్రతి వాడలో గల్లీ గల్లీలో కూడా ఒక పండుగ వాతావరణం నెలకొన్నది.
వాటరు అరికక్క రమేష్ గారు. యో వేదాహం బ్రహ్మణో వేదాంత వేదాంతాస్మే
ఆ అయోధ్య రాముల వారి ఆశీస్సులు మనందరి పైన ఉండి అందరికీ శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్.
ayodhya లో రామమందిర ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కొన్ని శతాబ్దాల యొక్క కోరిక, మన భారతీయుల యొక్క కోరిక నెరవేరుతుంది. జగతంతా కోరుకున్నటువంటి హిందువులందరూ కూడా కోరుకునేటువంటి ఒక కోరిక మన రామ మందిర కోరిక, శతాబ్దాల నాటి నుంచి ఉన్నటువంటి కోరిక రేపు నెరవేరుతుంది. కాబట్టి మీ అందరికీ కూడా రామచంద్ర స్వామి వారి మంగళాశాసనాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు కరీంనగర్ మార్క్ఫీడ్ రామ్నగర్ మార్క్ఫీడ్ ఆంజనేయ స్వామి వారి దేవాలయం వద్ద Hanuman Chalisa నూట ఎనిమిది సార్లు Hanuman Chalisa ఐదు లక్షల పుష్పాలతో రాముడికి అర్చన చేసి అందరికీ కూడా రామచంద్ర స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు అందజేయడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
మాకు ayodhya లో రాముని విగ్రహం ప్రతిష్టాపన చాలా హ్యాపీగా ఉంది. అసలు ఈ ఆనందం చెప్పలేనంత ఉంది. తను పులకించగా ఉంది. అసలు ఎన్ని జన్మల పుణ్యమో ఇంత మంచి కార్యక్రమం జరుగుతుందంటే జన్మ ధన్యం అవుతుంది. ఇంకా దీన్ని మించిన ఆనందము లేదు.
ప్రతిష్టా మహోత్సవ కార్యసిద్ధ్యర్థం Hanuman Chalisa కార్యక్రమాన్ని మన రామ్నగర్ మార్క్ఫీడ్ ఆంజనేయ స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో జరుగుతుంది. లోక కళ్యాణార్థమైనటువంటి అయోధ్య రామ మందిరంలో కొన్ని గంటలలో రామచంద్ర స్వామి వారి ప్రతిష్ఠించబడుతున్నది. ఆ సుముహూర్తాన ఎలాంటి ఆటంకాలు కలగకుండా ప్రతి ఇంటింట Hanuman Chalisa, ప్రతి గ్రామ గ్రామాన పల్లె పల్లెన Hanuman Chalisa కార్యక్రమం జరుగుతుంది.
మార్కెట్లో ఏంటంటే ఇక్కడ నూట ఎనిమిది నూట ఎనిమిది హనుమ దీక్ష హనుమ పారాయణం జరుగుతుంది ఇక్కడ. అయితే అత్యంత వైభవంగా మేము కూడా అనుకోలేదు అసలు ఇక్కడ జరుగుతుంది. అయితే ఈ రోజు మార్కెట్ లోపల మన ఇక్కడ బోనాల శ్రీకాంత్ గారి ఆధ్వర్యం లోపల కానీ ఇక్కడ మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఇక్కడ మంచిగా చేశారు వాళ్ళు. దానికోసం మేము కూడా ఇక్కడ మక్క తోట నుంచి మేము వచ్చేసాము. చాలా బాగా అనిపించింది ఇది. సాయంత్రం ఆరు గంటల నుండి మేము ఇక్కడే ఉన్నాం. ఇది సందర్భంగా చాలా బాగా జరిగిపోయిందండి ఇది.